ముప్పై సంవత్సరాలుగా మాదిరి సహోదయులు వెనుకబడ్డారు వాళ్ళు ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకోలేదు అవకాశాలకు వాళ్ళకి అడ్డుకట్టగా నిలబడ్డది మాలలోని సొసైటీలో జరుగుతున్నటువంటి ప్రచారానికి ఒక ముగింపు అవసరం వెనుక కాన్స్టిట్యూషన్ మీద భారత రాజ్యాంగం మీద ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవగాహన కలిగినటువంటి సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం కేవలం ఎస్సీల కోసమే కాదు భారతదేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలందరి కోసమైన కాళికి బలపం కట్టుకొని నాలుగైదు రాష్ట్రాల్లో ప్రచారం చేస్తున్నటువంటి నేను మరి క్లియర్గా కళ్ళకు కనబడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ ఎజెండానే భారత రాజ్యాంగాన్ని తొలగించడం మనుస్మృతిని తీసుకొని రావడం దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది ఇదే ప్రెస్ క్లబ్లో మాట్లాడిన మేడవులకి నేను చాలా శాంతియుతంగా ప్రేమపూర్వకంగా రెండు మూడు క్వశ్చన్లు అడుగుతాను వాటికి మీరు సమాధానం చెప్పాలి సామాజిక స్మగ్లర్లో ఆయన మాట్లాడినటువంటి ఒక ఆయన ఇంకా సమాజం పట్ల అవగాహన కలుగునే వ్యక్తిగానే గౌరవిస్తున్నా ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా ఒక సైంటిఫిక్ రీజన్ లేకుండా మరి మాలలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినరు ఉమ్మడి హక్కులైనటువంటి హక్కులని కేవలం మాలలు మాత్రమే దెబ్బితిన్నారని మాట్లాడుతున్న ఆయనకి ఆయనతో పాటు మంది ఇదే ప్రెస్ క్లబ్లో కూర్చొని పాపం మాదిగలకు అన్యాయం జరిగింది అసలు మాదిగలకు అన్యాయం జరిగితే మాలలమైన మీద మేమే ఊకోము మీరందరికీ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఏంటో అవసరం ఏంటో మాకైతే అర్థం కాలేదు దీనికి చరిత్రలో చాలా సాక్ష్యాలు ఉన్నాయి కారం చెడు చండూరు ఈ దేశంలో ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినా ముందు నిలబోయేది మాలలే అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది చరిత్రాత్మకమైన అంశాలు కూడా ఎన్నో ఘట్టాలలో మనం చూసాం కూడా ఇప్పుడు ఈరోజు ఈ సామాజిక వర్గాలకి న్యాయం దంపడం కోసం వాళ్ళకే సరైన న్యాయం చేసుకోలేని వాళ్ళు మరి బాబాసాబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం నా బీసీ సహోదరులకి యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బాబాసాబ్ అంబేద్కర్ గారు కల్పిస్తే ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒప్పుకోక మరి ఆ రిజర్వేషన్ ని నిలిపివేస్తే మండల్ కమిషన్ బిపి మండల్ గారు ఎవరైతే ఉన్నారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో నడిచి భారతదేశ వ్యాప్తంగా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఉన్న బీసీలని ఐక్యం చేసే ఒక పోరాటాన్ని చేసి ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కాన్స్టిట్యూషన్గా రోజు పొందుతున్నటువంటి నా బీసీ సహోదాల్లో నేను బీసీలకు ప్రతినిధులను బీసీల నాయకులు మనం మాట్లాడుతున్న వాళ్ళకి మీకు ఏ మాత్రమైనా కామన్ సెన్స్ ఉంటే నిజంగా బీసీ సమాజం పట్ల మీకు ప్రేమ ఉంటే ఈ రోజు ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరు మీద ఎలాంటి పోరాటాలు చేయకుండా సాధించుకున్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్న పేదల రిజర్వేషన్ మరి సెన్సెక్స్ ప్రకారం వాళ్ళ మీద కేవలం మూడు అయితే వాళ్ళకి పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినటువంటి నరేంద్ర మోడీ గారి మీద మీ జ్ఞానం ఎట్టబోయింది మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి మరి పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిందో ఎందుకు అని ప్రశ్నించలేదు మీ గొంతులు ఆ ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతుందో మీ జాతుల కోసం మరి అందించలేనటువంటి మీరు ఈరోజు ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి యొక్క ధ్వంసానికి రాజ్యాంగంలో ఒక పేజీని చింపేయడం కోసం చాలా చాకచక్యంగా బీజేపీ గవర్నమెంటు ప్రవర్తిస్తుంటే ఆ ప్రవర్తన తెలుసుకోలేని మూర్ఖులం మేము కాదు ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను మిత్రులారా నిజంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి రెండు రకాల మార్గాలు ఉన్నాయి మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే దేశవ్యాప్తంగా రూలింగ్లో ఉంటే పెద్ద మొత్తంలో ఆయనకి ఇష్టమైనటువంటి ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి యోగి గారి దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు కదా కర్ణాటకలో తెలంగాణలో వాళ్లకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉన్న ప్లేస్లో పెట్టడం దేనికి అంటే ఇక్కడ స్పష్టంగా మెలుకువతో ఉన్నది తెలివితో ఉన్నది సామాజం యొక్క బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకున్నటువంటి మాలా సమాజం తర్వాత మాదిగ సమాజం మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండి ఈ సమాజంలో జరుగుతున్న ప్రతిదాన్ని గా తీసుకొచ్చే ప్రతిదాన్ని వ్యతిరేకిస్తారు కాబట్టి ఈ సమాజం మధ్యలో చిచ్చు పెట్టాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు కనీసం అవగాహన లేనటువంటి కొద్దిమంది మూర్ఖులు మరి మాదిగ సమాజం వైపు మేము నిలబడ్డాం మీక మీరు దోసుకున్నది చాలు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది మూర్ఖం అంటే మా ఎంటికని కూడా పీకలేరు మీరు అనే విషయాన్ని చెప్తా ఉన్న గుర్తుపెట్టుకోండి అసలు మాదిగలకు అన్యాయం జరిగితే మాల వాళ్ళే ఊరుకోరు మాదిగల కన్యాయం జరిగితే మాలవాలేవి కొరు మీరు ఎక్కడ వచ్చి పార్టిసిపేట్ చేశారు చేతిలో వాళ్ళని ముక్కలు ముక్కలు నరికినప్పుడు మీరు ఏడున్నారు కత్తి పద్మారావు గారు భుజతారకం గారు మీరు ఇద్దరు మాలలే కదా మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలందరినీ ఏకం చేసి పార్లమెంట్లో పార్లమెంట్ నడి వీధులలో పోరాటాన్ని చేసి ప్రజా కోర్టు వేయించి మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తీసుకొచ్చినటువంటిది మాలలు కాదా సో మీరు మావిడ సామాజ సామాజిక వర్గాలకి రితం పలకడం తప్పని నేను అనట్లేదు కానీ సత్యానికి అసత్యానికి అబద్ధానికి నిజానికి మధ్య ఉన్న తేడాను తెలుసుకోకుండా ఒక గుడ్డిగా ముందుకు పోతే మీరు అందరూ కూడా రాజ్యాంగ ద్రోహులుగా ప్రకటింపబడతారనే విషయాన్ని ఈ ప్రెస్ క్లబ్ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం మా పెద్దలు అన్నలు అంతా కూడా కలిసి మరి నిజంగానే ఈ సమాజం ముందర మాలల్ని దోషులుగా చేసి నిలబెడతా ఉన్నారు మరి మాలా సమాజం నిజంగానే దోచుకున్నదా దోచుకుంటే మాదిగ సమాజం తరఫున నిలబడ్డటువంటి వ్యక్తులు కావచ్చు మాదిగలలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు మాదిగలలో ఉన్నటువంటి కళాకారులు కావచ్చు మాదిగలలో ఉన్నటువంటి పోరాట యోధులు కావచ్చు నిరూపణ చేయండి ఎంపారికల్ డాటా ప్రకారం ఈ దేశంలో ఈ తెలంగాణలో స్పెషల్లీ మాదిగలు వెనకబడ్డారు అనే మాట రెంజర్ల రాజేష్ గారు నేను చెప్తున్నా అబద్ధం కావాలంటే బస్ట్ సవాల్ ఈ సవాల్ని స్వీకరించి ఎవడైనా ఈ ముప్పై లక్షల రివార్డుని తీసుకొని పోవచ్చు ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను కళాకారులకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి నల్గొండ నరసన్న గారు మధ్యల సందీప్ గారు మధుప్రియ గారు రేలారే రేల గంగా గారు నా ఆర్తమిత్రుడు రేలారే ప్రసాద్ గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి మిఠపల్లి సురేందర్ గారు ఏ పురుషోభను ఎవరైనా సరే ఈ సవాల్ని స్వీకరించి పదిహేను రోజుల గడువులో ఈ ముప్పై లక్షల రూపాయల రివార్డ్ని మీరు తీసుకోవాలని లేకపోతే నిర్లజ్జగా నిర్మాహమాతంగా మేము అబద్ధాన్ని ప్రచారం చేశామని సభ్య సమాజం ముందర ఒప్పుకోవాలని ఒప్పుకునే వరకు వదిలిపెట్టకుండా తరుముతానే ఉంటామని రాజ్యాంగం యొక్క రక్షణలో ముందు భాగంలో మాలలనే ఉంటామని నిజమే మీరు చెప్పినట్టుగా అవకాశాలు అక్షరాలు ముందే అందుకున్నటువంటి మాలలు పోరాటాలు త్యాగాలు కూడా చేశారనే విషయాన్ని మర్చిపోద్దు ఈ సమాజం ఒకవైపు మనం మద్దతుగా నిలబడుతున్నామనే సందర్భంలో మరి మన యొక్క మద్దతు సక్రమంగా ఉందా అక్రమంగా ఉందనేటువంటి ఆలోచన కమ్యూనిస్టు మేధావును కూడా చేసుకోవాలనేటువంటి సందర్భంగా చెప్తా ఉన్నా ఒకవేళ మీద జరిగినటువంటి మరి కేసులకు భయపడి మీరు చెప్తున్నారేమో అని అనుకుంటున్నాం ఇప్పటి వరకు కూడా మీద నాకు సానుకూలమైనటువంటి దృక్పథమే ఉంది ఒకసారి పునరాలోచన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఉన్నారా అంబేద్కర్ అయ్యా వాసుపాలైతే మీరు నోరు దొరవకుండలు ఉంటారా రాజ్యాంగం రక్షణకై నడుము కట్టిరండి మనము ఉన్న మనువాదుల పనులను చూడండి రాజ్యాంగం రక్షణకై నడుము కట్టిరండి మనము ఉన్న మనువాదుల పనులను చూడండి రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో రక్తపు రక్తపుడుకు మరిగిన తో గ రాజ్యాంగ రూపమునే కాలరాయూస్తుండ్రోరు మాలా నేరు ప్రతికి ఉన్న శవాలైన ముప్పై సంవత్సరాలుగా మాలల్లో ఉన్నటువంటి మేధావులు కూడా భయపడి మౌనం వహించి అయ్యో నేను ముందుకు వెళ్తే మరి నిజంగానే నేనే తోసుకున్నా నేను అన్న భ్రమంలో ఉన్నటువంటి ఓ మాల మేధావులారా పెద్దలారా మీకోసమే ఈ పాఠం నేను రాసిన రండి పూర్తి తరహాలో ఈ దేశంలో జరిగినటువంటి వ్యవస్థ మొత్తం కూడా మేము పునర్పరిశీలించడం ఐదు వందల పేజీల సలహాల సూచనలు కూడా దిగంబర్ గారు నేను మిగతా వాళ్ళందరం కూడా చాలా సూక్ష్మంగా చదివినం అది ఏకంగా భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి రిజర్వేషన్ ఎత్తివేయడం కోసం ఒక వ్యక్తి ఒకసారి మాత్రమే రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వాళ్ళ జీవితాలు మారిపోతాయా మరి పదివేల కోట్లు ఇస్తారా పది కోట్లు ఇస్తారా ప్రభుత్వం అర్థం కావట్లేదు బీసీలకే క్రిమీ లేయర్ పెట్టడం తప్పు అనే విషయాన్ని మాలలుగా జ్ఞానవంతులుగా అంబేద్కర్ గారి వారసులుగా మేము ఖండిస్తా ఉన్నాం ఈరోజు ఆర్టికల్ ట్వంటీ నైన్ అనేటువంటిది తీసుకొని వచ్చి మరి దాని ప్రకారం మెరిట్లో కూడా రిజర్వేషన్ వదిలి మెరిట్లో కూడా పోటీ పడే అవకాశాన్ని కాలరాస్తున్నారు కొంచెమన్న సామాజిక జ్ఞానం మీకుంటే మీకు బాధ్యత ఉంటే సిగ్గు తెచ్చుకొని వాటి మీద మాట్లాడండి మాల మాదిగల మధ్యలో మధ్యలో వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు అంత సీన్ కూడా మీకు లేదు మేము మా పంచాత్తింపగలుగుతాం మాకు ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ మరొకసారి మీరు అందరూ స్పృహలో ఉండి మాట్లాడాలని నోరు జారిత్రే అవతలలో మాట్లాడతారు థ్యాంక్ యూ వెరీ మచ్ జయదేవ్